గతంలో మరి కేసీఆర్ గారు ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష. నేను కొన్ని విషయాలు చెప్తాను అధ్యక్ష, ఎక్కువ చెప్పను. ఒక 2 మినిట్స్ అధ్యక్ష, ఒక 2 మినిట్స్ అధ్యక్ష.
లక్ష్మణ్, ఏ లక్ష్మణ్ కుమార్,
ఇంటింటికి నల్లా కనెక్షన్.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష.
నాకే వినాలనిపిస్తలేదు, మళ్ళీ వాళ్ళు ఎట్లింటున్నారో నాకు తెలియదు.
అధ్యక్ష.
సునీతా లక్ష్మారెడ్డి గారు అంటే మాకు ఎన్నలేని గౌరవం. అందులో మహిళలంటే రన్నింగ్ కామెంటరీతోనే వచ్చింది. ఇది ఎవరు మాట్లాడుతున్నారు? అక్కడ కాదు సార్, మీ దిక్కే మాట్లాడుతున్నారు. మహిళలంటే ఎనలేని గౌరవం నాకు. నాకు 8 మంది సిస్టర్స్ ఉన్నారు. నేను మహిళలను చాలా ఎక్కువ గౌరవిస్తాను. నేను ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అన్నా అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. అది మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వస్తున్నది, వారు మాట్లాడేది వినబడతలేదు, నాకే వినబడతలేదు, మీకు వినబడుతుందా అని చెప్పిన మిమ్మల్ని ఉద్దేశించి వినబుద్ధి అయితలేదు నా మాట్లాడింది అని చెప్పినా కానీ వారిని ఉద్దేశించి చెప్పింది కాదు నేను. మీరు తప్పుగా భావించిండొచ్చు. మీ మనసు కష్టపడితే విడ్రా చేసుకుంటారు. రైట్.